Hello everyone, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో సాయంత్రం పూట క్రిస్పీగా ఏమైనా తినాలి అనిపిస్తే కేవలం ఒక కప్పు బియ్యం పిండితో అయితే కనుక ఇలా చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. కేవలం పదంటే పది నిమిషాల్లో మనకి రెసిపీ అయితే రెడీ అయిపోద్ది. అలాగే టేస్ట్ విషయానికి వస్తే చాలా చాలా బాగుంటుందండి. మీరైతే ఫుల్గా వీడియో చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఇక రెసిపీ స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు బియ్యం పిండిని వేసుకోండి. అలాగే ఇందులో ఒక రెండు స్పూన్ల వరకు పెరుగును వేసుకోండి. వేసుకున్నాక ఒకసారి బాగా కలిపేసి కొంచెం కొంచెం వాటర్ వేసుకొని నేను వీడియోలో చూపిస్తూ ఉంటాను, ఆ విధంగా బ్యాటర్ అయితే రెడీ చేసుకోవాలి. మరీ లూజ్గా ఉండకూడదు, అలానే మరీ టైట్గా ఉండకూడదు. అలాగే ఈ లోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్లో మంచి మంచి స్నాక్ రెసిపీస్ ఉన్నాయండి, మీకు కుదిరితే కనుక వాటిని కూడా చూడటానికి ట్రై చేయండి. సింపుల్గా అయిపోయేవి, టేస్టీగా ఉండేవి మాత్రమే పోస్ట్ చేస్తూ ఉంటాను కాబట్టి మీకు కుదిరినప్పుడు వాటిని అన్నింటినీ వాచ్ చేయడానికి ట్రై చేయండి. బ్యాటర్ చూసారు కదా, ఈ లోపే నేను కలిపేసి పెట్టేసుకున్నాను. ఈ విధంగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక చిన్న ఉల్లిపాయనైతే చిన్న చిన్న ముక్కలుగా కోసేసి వేసుకోండి. అలాగే సన్నగా తురుముకున్న అల్లం తురుము, అలాగే పచ్చిమిర్చిని అయితే కనుక ఒక రెండు స్పూన్ల వరకు వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, టేస్ట్ తగ్గ సాల్టు, సన్నగా కోసుకున్న కరివేపాకు, కొత్తిమీర, పుదీనా వేసుకోండి. ఇవేమీ లేకపోతే స్కిప్ చేసేయచ్చండి. అంటే కరివేపాకు, పుదీనా అవి లేకపోతే స్కిప్ చేసేయచ్చు, ఉంటే కనుక వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇవి వేసుకున్నాక అన్నీ ఒకసారి బాగా కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత ఇలాగ ఒక పావు స్పూన్ వరకు ఈనోను కానీ లేదంటే వంట సోడాను కానీ వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిసే విధంగా కలుపుకోండి. ఇలా చూస్తున్నారు కదండి, బ్యాటర్ అయితే నెక్కు మీకు వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా రావాలి. అలాగే ఈలోపు నేను డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ వేడైనాక చిన్న చిన్న పునుగుల టైప్లో అయితే వేసుకోండి. మరీ పలుచగా ఉంటే అప్పడాల్లో వచ్చేస్తాయి, మరీ తిక్కుగా ఉంటే కనుక లోన కుక్ అవ్వదు. ఇలా కలుపుకున్న బ్యాటర్ని చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకొని వన్ సైడ్ కలర్ వచ్చినాక రెండో వైపు కూడా టర్న్ చేసుకొని రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. చూస్తున్నారు కదా, వన్ సైడ్ ఇలా కలర్ వచ్చినాక రెండో సైడ్ కూడా తిప్పుకోండి. మనం బియ్యం పిండితో చేసుకుంటున్నాం కాబట్టి అస్సలు ఆయిల్ అనేది పీల్చుకోదండి, చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. ఎంత గుల్లగా వస్తాయండి, నేను చెప్పే విధంగా చేసి చూడండి, అందరికీ బాగా నచ్చుతుంది. ఇలా రెండు వైపులా ఫ్రై అయినాక వీటినైతే ఆయిల్లో నుంచి తీసేసి టిష్యూ పైన అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇలాగ రెడీగానే సర్వ్ చేసుకోవచ్చు. ఫైనల్లీ మన రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. Ready to eat. Thank you for watching.